క్రైస్తవ సంస్థలు సమాజంలో మంచిని పెంచేందుకు కృషి చేస్తున్నాయని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. అంతేకాకుండా ఎంతో మంది పేదలకు వైద్య సహాయం చేస్తున్నాయని చెప్పారు. నల్గొండ పట్టణం క్లాక్ టవర్ చౌరస్తాలోని self supporting centenary Telugu Baptist చర్చిలో జరిగిన ఐక్య క్రిస్మస్ వేడుకలకు తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నల్గొండ మున్సిపల్ మాజీ chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, bishop Thaman కుమార్లతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యను అందించడానికి క్రిస్టియన్ సంస్థలు ఎంతగానో కృషి చేస్తున్నాయని అన్నారు. ప్రజలందరిపై యేసుప్రభువు ఆశీర్వాదాలు ఉండాలని ప్రార్థించారు. క్రైస్తవులందరికీ ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. బిషప్ ధమన్ కుమార్ మాట్లాడుతూ క్రైస్తవులందరూ ఐక్య క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం సంతోషదాయకమని అన్నారు. కలిసికట్టుగా చేసుకుంటేనే పండుగ బాగుంటుందని అన్నారు. ప్రజలందరూ ఐకమత్యంతో, ప్రేమగా, శాంతియుతంగా, మానవత్వంతో బతకాలని క్రిస్మస్ పండుగ తెలియజేస్తుందని అన్నారు. ప్రజలందరూ శాంతియుతంగా బతకాలని యేసుప్రభువు చెప్పారని, యేసుప్రభువు చూపిన మార్గంలో ప్రజలంతా పయనించాలని కోరారు. యేసుప్రభువును నమ్మిన ప్రజలంతా ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఐక్య క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్నామని చెప్పారు. అందరూ కలిసికట్టుగా ఉండి రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. కార్యక్రమ నిర్వహణకు సహకరించిన క్రిస్టోఫర్తో పాటు ఇతరులకు అభినందనలు తెలిపారు. అందరికీ యేసుప్రభువు దీవెనలు ఉండాలని ప్రార్థించారు. క్రిస్టోఫర్ మాట్లాడుతూ యేసుక్రీస్తు పుట్టిన డిసెంబర్ ఇరవై ఐదుకు ముందు అన్ని క్రైస్తవ సంఘాలు ఐకమత్యంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం ఆచారంగా వస్తుందని తెలిపారు. కార్యక్రమానికి హాజరైన వారితో పాటు ప్రజలందరిపై యేసుప్రభు దీవెనలు ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Amruthrao, Kanna David, P J James, Samarpan Kumar, Sanjeevaiah, Abraham, Moses, Isaac Ram, Pradeep Samuel, Jayajeevan, Praveen Kumar, Kiran, Pasala Shouraiah, Vinay Kumar, Rekala Bhadradri, Jacob, Jayaprakash, Williams, Daniel, Jayachand, Lazarus, Lavan Kumar, Solomon, Nathaniel, Anandaprasad, Elisha తదితరులు పాల్గొన్నారు.
సంబరాలు సంబరాలు సంబరాలు, ఒక తార పుట్టింది నింగిలో, ఈ నేల మురిసింది వెలుగులో.
నేను ఈ మధ్యలోనే లాస్ట్ మంత్ రోమ్కి వెళ్ళాను. అక్కడ కూడా పోపునైతే కలవలేదు, కానీ వారి ఆ చర్చ్ను ఆ ప్రాంతాన్ని సందర్శించి రావడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ జనాభాకు ప్రాతినిధ్యం వహించేటువంటి క్రిస్టియానిటీ ఒక సదుద్దేశంతో, ఒక మంచితోని, మంచి కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. అదే సందర్భంలో ఎంతోమంది పేదలకు ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి సందర్భం. ఇక్కడ మా సిస్టర్స్ కూడా ఉన్నారు. లిప్రసీ హెల్త్ సెంటర్ను మెయింటైన్ చేయడంతో పాటు అక్కడ విద్యను కూడా అందించేటువంటి కార్యక్రమం. చాలా సందర్భాల్లో ప్రతి సంవత్సరం నేను ఆ చర్చిని సందర్శించడం కానీ వారి హాస్పిటల్ సంద సందర్శించడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బుగ రమేష్ గారు, మేమందరం కూడా మీకు శుభాకాంక్షలు తెలపడానికి రేపు ఇరవై ఐదవ తారీఖు జరగబోయేటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు ప్రభువును మరొకసారి ప్రార్థించుకొని మనందరికీ వారి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు అందజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు నల్గొండ జిల్లాకి, మా క్రైస్తవ సమాజానికి ఎంతో సంతోషమైనటువంటి సమయం. ఏం చేతనంటే అందరం కలిసికట్టుగా ఐక్య క్రైస్తవ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. ఇది చాలా సంతోషమైనటువంటి విషయం. చాలామంది వచ్చారు. ఈ విధంగా అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే పండుగ. ఈ క్రీస్తు జయంతి పండుగ మరలా మరలా మనందరికీ గుర్తు చేసే సత్యం ఏంటంటే, అందరూ కూడా ప్రేమగా, శాంతియుతంగా, ఐకమత్యంతో, మానవత్వంతో బ్రతకాలి అన్నటువంటి సత్యాన్ని చాటి చెప్తూ ఉంది. ప్రభు ఈ లోకంలో పుట్టి మనందరికీ ఇచ్చిన గొప్ప వరాలు, శాశ్వత విలువలు ఏంటంటే శాంతియుతంగా బ్రతకడం. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనసున్న వారికి శాంతి అని చెప్పి ఆనాడు దూతల పాట నేటి వరకు కూడా వినిపిస్తూ ఉంది. అది మనం అందరం విని ఆలకించి శాంతియుతంగా మన జీవితాల్లో జీవించాలని ప్రభు మరలా గుర్తు చేస్తున్నాడు. ఈ విధంగా క్రీస్తు జనన పండుగలు అందరం కలిసికట్టుగా చేసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐక్యమత్యంగా మేమందరం క్రీస్తు ప్రభుని నమ్మిన బిడ్డలం, క్రీస్తు ప్రభు యొక్క మార్గంలో, జీవంలో, సత్యంలో జీవిస్తూ ఉన్న బిడ్డలం. ఆ విధంగా క్రీస్తు సత్యాన్ని బోధిస్తూ ఉన్నటువంటి దైవ ప్రజలం, దైవజనులం, దైవ సేవకులం అన్నట్టుగా ఐక్యతను చెప్తూ మా ఐక్యత ద్వారా ఈ యొక్క ప్రపంచానికి, నల్గొండ జిల్లాలో కూడా ఐక్యతను పెంపొందింప చేయటానికి కలిసికట్టుగా ఒక తల్లి బిడ్డలుగా, ఒక సంఘ సభ్యులుగా జీవితాలు ముందుకు సాగించేలా ఇక రాబోయే సంవత్సరాల్లో కూడా ఈ విధంగా కలిసికట్టుగా ఉంటే ఎన్నెన్నో కార్యక్రమాలు చేయవచ్చు, చేస్తామని కూడా మాట ఇస్తున్నాను. అంచేత మరోసారి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడానికి అందరూ సహకరించినటువంటి క్రిస్టాఫర్ గారు, మరి ఇక్కడ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి అందరి సహకారంతో పాస్టర్లు అందరూ ఏకమత్యంతో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఈ దేవుడి ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు. మరోసారి ఆ భగవంతుడికి కూడా, దేవుడికి కూడా, ప్రభువుకి నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
నల్లగొండ క్రైస్తవ సమాజము అలాగే నల్లగొండ ప్రేక్షకులకు Nalgonda Centenary Self Supporting Telugu Baptist సంఘ పక్షాన మరియు యునైటెడ్ క్రైస్తవ సమాజ పక్షాన డిసెంబర్ ఐదుకు నల్లగొండ క్లాక్ టవర్స్ చర్చి కాంపౌండ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. అందరూ వచ్చి యేసుక్రీస్తును ఘనంగా పూజించారు. ముఖ్యంగా నల్లగొండ సంఘాలలో ప్రతి ఒక్క దైవజనుడు, ప్రతి ఒక్క క్రైస్తవులు ఈ యొక్క కార్యక్రమంలో దేవుని మహిమపరిచారు. యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు ఈ లోకంలో జన్మించాడు. ఆ యొక్క కార్యక్రమంకు ముందుగా అన్ని సంఘాలు, నల్లగొండలో ఉన్న ప్రతి ఒక్క సంఘము సెమీ క్రిస్మస్ జరుపుకోవటము ఇది ఆచారంగా జరుగుతూ ఉన్నది. వీక్షించిన మీ అందరికీ నా యొక్క Centenary Self Supporting Telugu Baptist సంఘ పక్షాన మరియు మా యునైటెడ్ క్రైస్తవుల పక్షాన అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడి మాటలను దీవించునుగాక.
క్రిస్మస్ సెలబ్రేషన్స్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి మొట్టమొదటిసారిగా టౌన్లో ఉన్నటువంటి అన్ని డినామినేషన్ చర్చెస్, ఆర్సీఎం కానీ, తర్వాత బ్యాప్టిస్ట్ కానీ, తర్వాత హెబ్రోన్ కానీ, తర్వాత సిఎస్ఐ కానీ, ఇండిపెండెంట్ చర్చెస్ అన్నీ కూడా ఐక్యంగా కలిసి మరి బిషప్ దమన్ కుమార్ అయ్య గారి ఆధ్వర్యంలో మరి యొక్క యునైటెడ్ క్రిస్మస్ కార్యక్రమాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటున్నాము. ఈ యొక్క యేసు క్రీస్తు జ- జన్మించినటువంటి దినం రోజు శుభదినంగా సంవత్సరంకు ఒక రోజు పండుగ, క్రైస్తవులకు ఉన్నటువంటి పండుగ. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుంటున్నాం. మరి దేవుడు వచ్చిన వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, మన నల్గొండ ప్రజానీకాన్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.
నల్గొండ పట్టణంలో ఐక్య క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న శుభవేళలో, మరి ముఖ్యంగా డిసెంబర్ నెలలో క్రీస్తు ప్రభు జన్మించిన ఈ రోజుల్లో క్రీస్తు జన్మదిన సంబరాలు మొదలైనవి. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో అశేష జనాభాలు వచ్చి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి సాహసించిన పాస్టర్స్కి, అదేవిధంగా ప్రజలకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ అందరినీ యేసు ప్రభు మనందరినీ కాక యావత్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించాలని కోరుకుంటూ మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్.